తెలంగాణలో ఇంటర్ పరీక్షల నిర్వహణ అస్తవ్యస్తంగా సాగిందా? పరీక్షల నిర్వహణలో బోర్డు వైఫల్యాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. పరీక్షల సమయంలో భారీగా అవకతవకలు జరిగాయి. ఎన్నికల హడావుడి ఉండటంతో ఈ తప్పులు బయటకు రాకుండా అధికారులు కప్పిపుచ్చారు. పరీక్ష రాసే విద్యార్థులకు ఒక పేపర్కు బదులు మరో పేపర్ పంపించారు. పాత బస్తీలోని శ్రీ గాయత్రి కాలేజీలో విద్యార్థులు ఎంచుకున్న లాంగ్వేజ్కు సంబంధించిన పేపర్ను అసలు పంపలేదు. నర్సంపేటలో విద్యార్థులకు సరిపడా క్వశ్చన్ పేపర్లు రాకపోవడంతో వరంగల్లో పరీక్ష పేపర్ను స్కాన్ చేసి మెయిల్ చేస్తే జిరాక్స్ తీసి విద్యార్థులకిచ్చారు నర్సంపేట లెక్చరర్స్. చాలా సెంటర్స్లో ఇదే పరిస్థితి కనిపించింది. తెలంగాణలో ఇంటర్ పరీక్షల నిర్వహణలో బోర్డు వైఫల్యాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి మహేష్ లైవ్లో అందిస్తారు. మహేష్,
ఆ భోగి ఏదైతే telangana సంబంధించినటువంటి ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలు ఆలస్యం అవడానికి కారణం ఏందని చెప్పేసి ఆరా తీసినప్పుడు పలు ఆసక్తికరమైనటువంటి విషయాలు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఇంటర్మీడియట్ పరీక్షలు ఉన్నాయో, ఇంటర్మీడియట్ పరీక్షలు ఏపీతో పాటు తెలంగాణలో ఒకేసారి పరీక్షలు నిర్వహించారు. అంతేకాకుండా ముగిసినాయి కూడా ఒకే రోజున కూడా అక్కడ ఏపీలో కానీ ఇక్కడ తెలంగాణలో కానీ ఒకే రోజున ఇంటర్ పరీక్షలు ముగిసినటువంటి పరిస్థితి. అయినప్పటికీ ఏపీలో పరీక్ష ఫలితాలు ప్రకటించినప్పటికీ తెలంగాణలో ఇంకా ఆ పరీక్ష ఫలితాలని ప్రకటించలేదు. కొద్దిసేపటి క్రితమే ఈ నెల 18న ఇంటర్కి సంబంధించినటువంటి పరీక్షా ఫలితాలను ప్రకటిస్తామని చెప్పేసి ఇంటర్మీడియట్ బోర్డు ప్రకటించింది. అయితే అంటే ఏదైతే ఈ పరీక్షల కన్నా ముందు జరిగినటువంటి అవకతవకలు కానీ పరీక్షల తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలోనే తెలంగాణలో ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి పరీక్షా ఫలితాలు ఆలస్యమవుతుందని చెప్పేసి మనకి విశ్వసనీయ వర్గాల ద్వారా మనకున్నటువంటి సమాచారం. అయితే ఏదైతే పరీక్షలకు సంబంధించినటువంటి సమయంలో ఆల్ టికెట్లకు సంబంధించినటువంటి ఇష్యూ చేయడం కానీ, పరీక్ష ఫీజులు కలెక్ట్ చేయడం కానీ, ఆయా కళాశాలలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఎంతమంది అప్లై చేశారనే దానిపైన ఒక డాటాని సేకరించి దాన్ని పొందుపరచాల్సినటువంటి పద్ధతిలో పొందుపరచకపోవడం మూలాన ఏదైతే ప్రీ ఎగ్జామినేషన్ ప్రాసెస్ అవుతుందో ఆ ప్రీ ఎగ్జామినేషన్ ప్రాసెస్ను సరిగా నిర్వహించకపోవడం మూలానే ఈరోజు తెలంగాణలో ఇంటర్ పరీక్ష ఫలితాలు ఆలస్యం కావడానికి ప్రధానమైనటువంటి కారణంగా తెలుస్తుంది. దీనికి ఏదైతే ఒక సంస్థ, ప్రైవేట్ సంస్థను ఇప్పటివరకు సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ ఏదైతే ఈ డాటాని సేకరిస్తూ వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఒక ప్రైవేటు అనుభవం లేని సంస్థకి, గ్లోబరీనా అనేటువంటి సంస్థకి ఈ బాధ్యతలు అప్పగించినటువంటి నేపథ్యంలో ఇవి తలెత్తాయని, ఈ యొక్క లోటుపాట్లు తలెత్తాయని చెప్పేసి కూడా ఉన్న ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి వర్గాలు చెప్తున్నాయి. ఏదైతే ఇంటర్ పరీక్షల కన్నా ముందుగా కనుక మనం తీసుకున్నట్లయితే ఇంటర్ పరీక్షలు జరుగుతున్నటువంటి సమయాల్లో ఏదైతే శ్రీ గాయత్రి పాత బస్సులో ఉన్నటువంటి శ్రీ గాయత్రి కళాశాలకు సంబంధించినటువంటి దాంట్లో ఒక 160 మంది విద్యార్థులు లాంగ్వేజ్ అరబిక్ సంబంధించినటువంటి లాంగ్వేజ్ వాళ్ళు అప్లై చేసుకున్నటువంటి పరిస్థితిలో వాళ్ళకి ఆ సెంటర్కి ఆ పరీక్ష పేపర్ కాకుండా వేరే పరీక్ష పేపర్ పోయినటువంటి నేపథ్యంలో, అదే intermediate first year, second year, first paper, second paper. So ఈ నేపథ్యంలో అక్కడ 4 రోజుల పాటు ఇక్కడ ఇంటర్మీడియట్ బోర్డులో దానికి సంబంధించినటువంటి పరీక్షా పత్రాన్ని తయారు చేసి వాటిని జిరాక్స్ తీయించుకొని ఆ కళాశాలకు ఇంటర్మీడియట్ బోర్డు సంబంధించినటువంటి అధికారులకు తీసుకెళ్ళినటువంటి విషయం బయటకు వచ్చింది. దీంతో పాటు వరంగల్ నర్సంపేట ఏదైతుందో వరంగల్ పూర్వ వరంగల్ జిల్లాకు సంబంధించిన నర్సంపేటలో కూడా ఏదైతే నర్సంపేట అక్కడ విద్యార్థులు ఏదైతే పరీక్ష పేపర్ని ఎంచుకున్నారో అది కాకుండా అక్కడ వేరే పేపర్ వెళ్ళినటువంటి నేపథ్యంలో వెంటనే వరంగల్ జిల్లాకు వరంగల్లో దానికి సంబంధించినటువంటి పేపర్ని ఎప్పుడైతే పేపర్ విప్పిన తర్వాత ఆ పేపర్ని స్కాన్ చేసి నర్సంపేట కళాశాల ఏదైతే సెంటర్ ఉందో ఆ సెంటర్కే, ఎందుకొరకంటే నర్సంపేట చుట్టుపక్కల ఉన్నటువంటి 10-15 కిలోమీటర్ల మేర కూడా ఎక్కడ కూడా ఆ పేపర్ ఆ సంబంధించినటువంటి పేపర్ లేనటువంటి పరిస్థితిలో వరంగల్ నుంచి స్కాన్ చేసి మెయిల్ చేసినటువంటి పరిస్థితి. ఆ మెయిల్ చేసినటువంటి పేపర్ని జిరాక్స్ తీసి అక్కడ ఉన్నటువంటి నర్సంపేట సంబంధించినటువంటి సెంటర్ ఉందో ఆ సెంటర్లో విద్యార్థులకు పంపిణీ చేసినటువంటి వైనం ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డులో కనిపిస్తుంది. అంటే ఇంటర్మీడియట్ పరీక్షలకు సంబంధించిన నిర్వహణలో ఎంత ఘోరంగా ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు వ్యవహరించారనేది విషయము తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రారంభమయ్యేంత వరకు కూడా ఏదైతే కంట్రోల్ ఆఫ్ ఎగ్జామినేషన్ లేనటువంటి పరిస్థితి, ఇంటర్మీడియట్ మధ్యలో పరీక్షలు జరుగుతున్నటువంటి మధ్యలో కంట్రోల్ ఆఫ్ ఎగ్జామినేషన్ని నియమించారు. ఒక ఓఎస్డీని, అంతకుముందు ఎవరైతే కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఉన్నారో ఆయన ఒక ఓఎస్డీగా నియమించారు. ఈ యొక్క దీని మూలన ఇది అధికారుల మధ్యలో పొసగకపోవడం, అధికారుల మధ్యలో అంతర్గత విభేదాలు కారణంగా ఈ యొక్క పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇంకొకటి ఏదైతే గ్లోబరీనా సంస్థ విద్యార్థులను డేటాను కూడా సరిగా ఇవ్వనటువంటి నేపథ్యంలో ఇటువంటి పరిస్థితులు తలెత్తాయని చెప్పేసి అనుకోవచ్చు. ఇంకా కొన్ని సెంటర్లోనైతే 100 మంది విద్యార్థులు పరీక్ష రాస్తుంటే కేవలం 50-60 పేపర్లు మాత్రమే ఆ సెంటర్లోకి వెళ్ళడం. ఇట్లా 1-2 సెంటర్లు కాదు, చాలా సెంటర్లలో కూడా పేపర్లను అక్కడ ఉన్నటువంటి జిరాక్స్ తీసి విద్యార్థులకు ఇచ్చినటువంటి వైనం ఏదైతే ఎన్నికల హడావుడి ఉన్నటువంటి నేపథ్యంలో మిగతా వాళ్ళు ఎవరు కూడా అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులను పట్టించుకున్నటువంటి పరిస్థితిలో ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి అధికారులు ఇష్టారీతిన వ్యవహరించడం జరిగింది. దీనిపైన స్పందించినటువంటి ఇంటర్ జేఏసీ అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి దీనికి అంతటికి కారణం సెక్రటరీనే కారణం అని చెప్పేసి కూడా ఆయన ఆరోపించారు. ఎందుకొరకి ఈరోజు ఇంటర్మీడియట్ ఫలితాలు ఆలస్యమైనా కూడా సెక్రటరీ చెప్పాలి, సెక్రటరీ దీనికి బాధ్యుని ఎవరో ఒక అధికారిని చేసేటువంటి ప్రయత్నం మొదలు పెట్టారు. ఇటువంటి కరెక్ట్ కాదు, ప్రభుత్వం కూడా ఈ విషయంలో జోక్యం చేసుకుని వెంటనే ఇంటర్ బోర్డుని సరిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది. రేపు ఫలితాల తర్వాత కూడా ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటే కూడా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. Bhogi.
Okay, thank you Mahesh.
4 రోజుల నుంచి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఫలితాలు విడుదలైన రోజు నుంచి తీవ్ర స్థాయి లోపల అన్ని స్థాయిలకు ఈవెన్ ఐఏఎస్ అధికారులు, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా వాకప్ చేసేటటువంటి ఒక పరిస్థితి కనిపిస్తున్నది. నిజంగా కూడా ఫలితాల పట్ల అటువంటి ఆందోళన ఉంటుంది. దీనికి కారణం రెండు రకాలు. ఒకటి, జాతీయ స్థాయి పరీక్షలు రాసేటటువంటి విద్యార్థులు తమకు వచ్చినటువంటి మార్కులు చూసుకోవాలనేటటువంటిది ఒకటి. రెండవది, ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యార్థులు గతంలో 60 మార్కులకు 45 మార్కులు వచ్చినాయంటే వాడిని శభాష్ అనేటటువంటి పరిస్థితి. కానీ ఈరోజు 60 మార్కులకు 59 మార్కులు వచ్చినా అయ్యో ఒక్క మార్క్ ఎక్కడో ఒక దగ్గర బిట్ తప్పు చేసినావు, నువ్వు నెక్స్ట్ టైం ఖచ్చితంగా అడ్వాన్స్ సప్లిమెంటరీలో ఇంప్రూవ్మెంట్ రాసి 60కి 60 తెచ్చుకోవాల్సి అనేటటువంటి ఒక మనస్తత్వం తల్లిదండ్రులు ఏదైతే ఉందో అది విద్యార్థులను ఇంకా కూడా కృంగతీస్తాం. సో దీని నేపథ్యంలో ఇదే కాకుండా ఇంటర్మీడియట్ పరీక్షలకు ఇంకొక ముఖ్యమైనటువంటి ప్రతిబంధకమైనటువంటి అంశం ఏమున్నది అంటే, రాష్ట్రం విడిపోయినప్పటికీ కూడా టెక్స్ట్ బుక్ కామన్గా ఉండడం కానీ, లేకపోతే ప్రశ్నాపత్రంలో వచ్చేటటువంటి ప్రశ్నలు 90% అవే ఉండడం కానీ, అదేవిధంగా సిలబస్ కామన్గా ఉండడంతో రెండు రాష్ట్రాలు ఒక అవగాహన ద్వారా ఒకే రోజు ఫలితాలను అదేవిధంగా పరీక్షలు నిర్వహించడం అనేది గత 2-3 సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తున్నది. ఒకవేళ ఏదైనా కారణం చేత ఆంధ్రప్రదేశ్లో టైం టేబుల్ మారిస్తే అనివార్యంగా మనం మార్చిన సందర్భాలు ఉన్నాయి. మరి అటువంటిది ఈరోజు 10వ తారీఖు వరకు పరీక్షా ఫలితాలన్నింటినీ కూడా సిద్ధం చేసి 12వ తారీఖు విడుదల చేస్తే నిజంగా ఈరోజు నాలాంటి వాళ్ళు కానీ లేకపోతే పేరెంట్స్ కానీ ఇంటర్మీడియట్ బోర్డు పైన అవగాహన ఉన్నటువంటిది. ఎందుకంటే ఇంటర్ బోర్డుకు మామూలు చరిత్ర కాదు. దాదాపు 69లో ఇంటర్మీడియట్ విద్యామండలి ఏర్పడిన తర్వాత దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇంటర్మీడియట్ విద్యామండలిలో ఒక మంచి నైపుణ్యం కలిగినటువంటి ఇంటర్మీడియట్ విద్యామండలిగా పేరు తెచ్చుకోవడం, అదేవిధంగా జేఎన్టీయూ లాంటి సంస్థలకు కూడా సాంకేతిక సహకారాన్ని అందించినటువంటి ఘనమైన గత చరిత్ర ఇంటర్మీడియట్ విద్యామండలికి ఉంది. మరి ఇటువంటి చరిత్ర ఉన్న ఇంటర్ విద్యామండలి పరీక్ష విడుదల లోపల ఎందుకు ఆలస్యం అవుతుంది అనేటటువంటి కనుక చూసినట్టయితే ముఖ్యంగా ఏంటంటే ఈ సంవత్సరం ఫలితాలు ఆలస్యంగా విడుదల కావడానికి డేటా అనేది ప్రధానమైనటువంటి కారణం. డేటాకు సంబంధించి గత సంవత్సరం వరకు ఏదైతే సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ అనేటటువంటిది డేటా క్యాప్చరింగ్ కానీ, ఫీజు పేమెంట్ కానీ, గేట్వే కానీ ఇవన్నీ చూసిన తర్వాత పరీక్షల నిర్వహణకు సంబంధించి ప్రైవేట్ సంస్థలు చేసినప్పటికీ కూడా ఎప్పుడు కూడా రిజల్ట్స్ సంబంధించి ప్రాబ్లం రాలేదు. కానీ ఈరోజు డేటా క్యాప్చరింగ్లో ప్రాబ్లం ఉండడం, డేటా ప్యూరిఫికేషన్ సరిగ్గా లేకపోవడం, ఇవన్నీ జరగడం వల్ల 1 month of time పూర్తిగా పోయింది.